Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, పొమ్మనకుండానే బొత్సాకు పొగబెడుతున్నారా అని చెప్పేసి. గత కొన్ని రోజులుగా బొత్స సత్యనారాయణ వైఎస్ఆర్సీపీ నుంచి ట్రెండ్ అవుతూ ఉన్నారు. ఆ పార్టీకి సంబంధించిన వార్తల్లో నిత్యం ఆయన పేరు ఏదో ఒక రూపంలో తెర మీదకి వస్తూ ఉంది. ఇక మరోవైపు చూసినట్లయితే బొత్స మొన్నటికి మొన్న ఏదైతే ఆల్ పార్టీ మీటింగ్లో అటు షర్మిలతో సన్నిహితంగా ఉన్న కొన్ని విజువల్స్ కానీ, అదేవిధంగా ఇటీవల చూసినట్లయితే పార్టీలో జరుగుతున్న అంతర్గత వ్యవహారాల మీద బొత్స అక్కడక్కడ మాట్లాడుతున్న విధానం కానీ, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి బొత్స సత్యనారాయణకి మధ్య ఒక గ్యాప్ పెంచాయి అన్న చర్చను కూడా తెర మీదకు తీసుకొస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడే బొత్స నిజంగానే సాఫ్ట్ టార్గెట్ అవుతున్నారు ఈ రోజున అనుకోవాలి. ఎందుకంటే బొత్స కేంద్రంగా నిజంగానే ఆయన ప్రత్యర్థులు కావచ్చు, పార్టీలు వితిన్ the పార్టీలో ఉన్న ప్రత్యర్థులు కావచ్చు, ఆయన మీద కొంత వ్యతిరేక ప్రచారాన్ని అయితే చేస్తూ ఉన్నారు. ఈరోజు సోషల్ మీడియా వేదికగా ఎప్పుడైతే బొత్స ఏదైతే పార్టీకి సంబంధించిన కొన్ని వ్యవహారాల్లో కీలకంగా వ్యవహరిస్తూనే అటు షర్మిల లాంటి వాళ్ళతో సాన్నిహిత్యంగా ఆయన వ్యవహరించారన్న ఏదైతే విమర్శలు బయటకు వచ్చిన తర్వాత అటు వైఎస్ఆర్సీపీకి చెందిన సోషల్ మీడియా చాలా సీరియస్గా బొత్సాను టార్గెట్ చేస్తోంది. ఇదే ఆయనకు ఒక సఫకేషన్ ఇక్కడ ఎదురవుతుంది ఆ రూపంలో. బొత్స లాంటి ఒక సీనియర్ నేత, ఆయనకు అన్ని పార్టీలతో సత్సంబంధాలు ఉన్నాయి. షర్మిలతో మాట్లాడినంత మాత్రాన ఈరోజు ఆయన షర్మిల పార్టీలోకి లేకపోతే తన కాంగ్రెస్ పార్టీ తిరిగి తన రాజకీయ భిక్ష పెట్టిన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారని కూడా మనం అనుకోం. అయినా సరే జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా మాత్రం గత మూడు రోజులుగా బొత్స సత్యనారాయణ విపరీతంగా చాలా దారుణంగా ట్రోల్ చేసే ప్రయత్నం చేస్తోంది. ఇది బొత్సాకు కానీ ఆయన అనుచరులకు కానీ నిజంగానే ఒక సఫకేటివ్ పీరియడ్ అనుకోవాలి. అందుకే ఈరోజు నిజంగానే తను పొమ్మనకుండా పొగబెడుతున్నారా అన్న సిచ్యువేషన్ వైసీపీలోనే ఆయనకి ఎదురవుతోంది. ఇక్కడ ఇక్కడ బొత్సాకు సంబంధించి ఆయన క్యాడర్ కూడా, ఆయన అనుచరులు కూడా ఈ రోజున ఈ పరిణామాల మీద నిజంగానే పూర్తి స్థాయిలో ఒక డిఫెన్స్లో ఉన్నారు, ఇట్లాంటి పరిస్థితి ఏంటి వైసీపీలో అనేసి. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే బొత్సాకు సంబంధించి అది ఈరోజు కొత్తగా వస్తున్న వార్తలేం కాదు ఇలాంటివి. బొత్స కూడా నిజంగానే వైఎస్ఆర్సీపీ కారణంగా సఫికేషన్ ఫీల్ అయిన సందర్భాలు ఉన్నాయి. మనకు తెలిసిందే, ఉత్తరాంధ్ర నుంచి రిప్రజెంట్ చేస్తూ కాంగ్రెస్లో అత్యంత సీనియర్ నేతగా ఎక్స్పోజ్ అవుతూ వచ్చారు బొత్స సత్యనారాయణ ఒక సీనియర్ నేతగా. ఏదైతే వైఎస్ క్యాబినెట్లో మంత్రిగా కూడా ఆయన పనిచేశారు. వోక్స్ వ్యాగన్ లాంటి ఒకటి రెండు విమర్శలు తప్ప పెద్దగా బొత్స మీద విమర్శలు అయితే లేవు. కానీ ఎట్ the same time అటు ఉత్తరాంధ్రలో పేరుకు విజయనగరం నుంచి రిప్రజెంట్ చేస్తూ ఉన్నప్పటికీ ఉత్తరాంధ్రలో ఒక సీనియర్ నేతగా బొత్స సత్యనారాయణ పేరుంది. మనం చూసినట్లయితే బొత్సాను జగన్ను పక్క పక్కన నుంచోబెడితే విజయనగరంలో అక్కడ బొత్సాకే ఎక్కువ అప్లాజ్ వస్తుంది జనంలోంచి. అంటే జనం కోసం ఉన్న నేతగా, ఒక సాలిడ్ పర్సనాలిటీగా, ఒక గట్టి ఫౌండేషన్ ఉన్న నేతగా విజయనగరం పరిసర ప్రాంతాల్లో అలా బొత్స ఎక్స్పోజ్ అవుతూ వచ్చారు. ఆయన ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో ఉత్తరాంధ్రకి ఒక పెద్ద దిగ్గా మారుతూ వచ్చారు. ఆయనకి క్యాడర్లో అంత వైబిలిటీ ఉంది కాబట్టే ఈరోజు బొత్స సత్యనారాయణ కాంగ్రెస్లోని పీసీసీ చీఫ్గా కూడా పనిచేయగలిగారు. అంతేకాదు, కిరణ్ కుమార్ రెడ్డి ఆ రోజు సమైక్యాంధ్ర కోరుతూ రాజీనామా చేస్తే ఒక దశలో ముఖ్యమంత్రి పదవి బొత్స సత్యనారాయణకి ఇస్తారనే ప్రచారం కూడా జరిగింది అప్పట్లో. అంటే తన చేతుల మీదుగా ఎంతోమందికి టికెట్లు ఖరారు చేసిన పరిస్థితి కూడా బొత్సాకు ఉందని అనుకోవాలి. ఇదే బొత్స సత్యనారాయణ తెలంగాణ ఉద్యమం పీక్లో ఉన్నప్పుడు రాష్ట్ర విభజన అంశం ఆల్రెడీ తెర మీదకి వచ్చింది కాబట్టి ఏపీకి ఏం కావాలని అడగండి, సమైక్యాంధ్ర కాకుండా అని మాట్లాడారు. పాపం అప్పుడు చాలా టార్గెట్ అయ్యారు ఆయన ఉన్నదున్నట్టు మాట్లాడినందుకు. ఆ తర్వాత అందరూ అదే మాట్లాడుతూ వస్తూ ఉన్నారు, అది వేరే విషయం. కానీ పార్టీ ఏదైనా సరే తనతో పాటు తన కుటుంబానికి కూడా ఆ పార్టీలో ఆయన ప్రయారిటీ ఇప్పించుకోవడంలో ఎప్పుడు సక్సెస్ అవుతూనే ఉండేవాళ్ళు. ఆయన తమ్ముడైన అప్పలనాయుడికి ఏదైతే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం కానీ పలుసార్లు కాంగ్రెస్ నుంచి, అదేవిధంగా చూసినట్టయితే తన భార్య ఝాన్సీ ఎంపీ కావడం కానీ, ఇలా ఏదైనా సరే తన మేనల్లుడైన మజ్జి శ్రీనివాసరావుకి అంతే ప్రయారిటీ తనున్న పార్టీలో దక్కడం కానీ, ఇలాంటివి చాలాసార్లు జరుగుతూ వచ్చాయి. ఇక ఆయన ఎప్పుడైతే రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు, ఆ తర్వాత రోజుల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు ఏడాదిన్నర ముందు జగన్మోహన్ రెడ్డి దగ్గర చేరారు. ఆయన చేరే రోజే జగన్మోహన్ రెడ్డి కోసం తాను ఒక రెండు మెట్లు వెనక్కి దిగి ఆ పార్టీలో చేరుతున్నారంటూ కూడా ఒక సెన్సేషన్ కామెంట్ చేసి వార్తల్లోకి ఎక్కారు. ఇక వన్స్ పార్టీలో చేరిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా ఆయనకు అలాగే ప్రయారిటీ ఇవ్వడం కూడా జరిగింది. అయితే కోలగట్ల లాంటి వాళ్ళతో అలాంటి వాళ్ళని వ్యతిరేకిస్తూ ఉన్నప్పటికీ కోలగట్ల అయినా సరే జగన్మోహన్ రెడ్డి బొత్సాను పార్టీలోకి తీసుకున్నారు, పార్టీలో ప్రయారిటీ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత తన ఫస్ట్ క్యాబినెట్లోనే బొత్స సత్యనారాయణ మంత్రిని చేశారు. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే బొత్స సత్యనారాయణ పేరుకి మంత్రిగా ఉన్నప్పటికీ బట్ అక్కడ సకల శాఖ మంత్రి అనిపించుకున్న సజ్జల లాంటి వాళ్ళు ఆయన డామినేట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇక రెండున్నర సంవత్సరాల తర్వాత క్యాబినెట్ ఎక్స్పాన్షన్లో రీషఫ్లింగ్లో భాగంగా బొత్సాకు విద్యాశాఖ ఇవ్వడం జరిగింది, ఆదిమూలం దగ్గర నుంచి తీసుకొచ్చి. అలా విద్యాశాఖ ఇచ్చినప్పుడు కూడా ఆ రోజు మనం చూస్తే అన్ని విద్యాశాఖలో ఉపాధ్యాయుల ధర్నాలు జరిగినా, లేకపోతే చర్చలు వాళ్ళతో చర్చలు కూర్చోవాలన్నా, గ్రూప్ వన్ ఎగ్జామ్స్ జరిగినా, ఇంకోటి జరిగినా ఇంకోటి జరిగినా రాష్ట్ర వ్యాప్తంగా ఏది జరిగినా కూడా దానికి సజ్జలానే స్పందించేవాళ్ళు. ఇది బొత్స లాంటి ఒక నేతను అవమానించడం నిజంగానే సఫకేటివ్ పీరియడ్ ఆయనకి. అదే అప్పుడే వెళ్ళిపోవాలి యాక్చువల్గా బొత్స అయితే. కానీ ఇంకా బొత్స సత్యనారాయణ మాత్రం అలాగే తనకి మంత్రి పదవి ఇచ్చి గౌరవించారు కాబట్టి ఆ పార్టీలో ఉండిపోయారు. ఇక వేరే మనం చూసినట్టయితే ఎన్నికల నాటికి ఆయనకి కొన్ని అనారోగ్య కారణాలు రావడం జరిగింది. ఈ క్రమంలోనే తన కొడుకు సందీప్కి టికెట్ ఇవ్వాలని చెప్పి కూడా బొత్స ఒక ప్రపోజల్ పెట్టినా జగన్మోహన్ రెడ్డి అందుకు అంగీకరించలేదు. ఇక మజ్జి శ్రీనివాసరావు లాంటి వాళ్ళని బొత్సకి ప్యారలల్గా ప్రమోట్ చేస్తూ వచ్చింది పార్టీ. ఆయనకి అనేక రకాలుగా మజ్జి శ్రీనివాసరావుని ప్రమోట్ చేయడం కానీ, ఇక బొత్సకు ఆయన మధ్య కొన్ని ఆధిపత్య పోరు, కొంత విభేదాలు రావడం కానీ మనకు తెలిసిందే. ఇక ఎన్నికల నాటికి బొత్స ఝాన్సీకి ఆ రోజు వైజాగ్ టికెట్ ఇచ్చే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. వైజాగ్కి బొత్సకి సంబంధం లేకపోయినా ఉత్తరాంధ్ర మొత్తాన్ని ఆయనకి ఆయనకు ఒక అవగాహన ఉంది అనే ఉద్దేశంతో ఆమెకి ఎంవీవీ సత్యనారాయణ తీసుకెళ్లి తూర్పులో పెట్టి ఆమెకి ఎంపీ టికెట్ ఇచ్చే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఇక బొత్స సత్యనారాయణ తన సీట్ను వదిలేసి, చీపురుపల్లి సీట్ను వదిలేసి తను పోయి తను పోయి వైజాగ్లో తన వైఫ్ కోసం ప్రచారం చేయడం జరిగింది. బట్ కూటమి వేవ్లో ఆ రోజు బొత్స సత్యనారాయణ వైఫ్ ఝాన్సీ ఓడిపోయారు. బొత్స చీపురుపల్లి నుంచి కళా వెంకట్రావు చేతిలో ఓడిపోవడం జరిగింది. ఆవిడేమో శ్రీభరత్ చేతిలోని ఓడిపోయారు. సో ఈ పరిణామాల తర్వాత కొద్ది రోజులు బొత్స సైలెంట్ అయి ఉన్నారు. అయితే అనేక కీలక పరిణామాలు, చంద్రబాబు నాయుడు అరెస్టును ఎక్కడా కూడా ఆయన సమర్థించలేదు, అలాగని జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించే ప్రయత్నం కూడా చేయలేదు. ఇలా కొన్ని కీలక అంశాల మీద బొత్స ఎప్పుడు కూడా సైలెంట్గా ఉండే ప్రయత్నమే చేశారు. ఎందుకంటే వైఎస్కి ఒక అత్యంత లాయల్ ఉన్న వ్యక్తిగా. ఇక ఏదైతే బొత్స సత్యనారాయణ వెళ్ళిపోతారు, ఏదైతే టీడీపీ నుంచో జనసేన నుంచో ఆయనకు అదే స్థాయిలో ఆహ్వానం ఉందనే చర్చ జరిగింది. ఎందుకంటే అప్పుడు చిరంజీవితో కూడా అంతే సంబంధాలు ఉండేవి ఆయనకు. బొత్స సత్యనారాయణకు పీసీసీ చీఫ్ హోదాలో అటు చిరంజీవితోని ఇతర పార్టీ నేతలతో సంబంధాలు ఉండేవి. ఇక కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన జనసేనలోకి వెళ్తారని చాలా సీరియస్గా ప్రచారం జరుగుతున్న సమయంలో అలాంటి ఒక నేత పార్టీ నుంచి వెళ్ళిపోతే మళ్ళీ అలాంటి నేతను తయారు చేసుకోవడం కష్టం అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి. అందుకే పార్టీ ఖాతాలో వచ్చిన ఏకైక ఎమ్మెల్సీని బొత్స సత్యనారాయణకి ఇవ్వడం జరిగింది. ఇక ఈరోజు బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీ పదవి ఇచ్చిన తర్వాత ఇక లేళ్ళ అప్పిరెడ్డి లాంటి వాళ్ళని పక్కన పెట్టి ఆయన చైర్మన్ చేస్తారనే ప్రచారం కూడా జరిగింది. అయినా ఏదైతే డిప్యూటీ చైర్మన్గా అయినా సరే జగన్మోహన్ రెడ్డి తరపున బొత్స అదే స్థాయిలో ఫైట్ చేస్తూ వచ్చారు. అటు కౌన్సిల్లో కానీ ఇటు అధికార పార్టీల్లో మూడు పార్టీలతో కూడా చాలా ఇష్యూస్ మీద వైఎస్ఆర్ తరపున వైఎస్ఆర్సీపీ తరపున అంతే స్థాయిలో ఆయన గళం వినిపిస్తూ వచ్చారు. ఎప్పుడు ఏదో ఒక రూపంలో వార్తల్లో ఉంటా ఉన్నారు. సో అలాంటి బొత్స సత్యనారాయణ ఇటీవలే ఆల్ పార్టీ మీటింగ్లో షర్మిలతోని భేటీ కావడం జరిగింది. షర్మిల అక్కడికి వచ్చున్నారు, ఆమెతో చాలా సాన్నిహిత్యంగా మాట్లాడారు ఆయన. ఎప్పుడైతే ఆయన మాట్లాడారో ఇది మీడియాలో కూడా వైరల్ అయింది. ఇక ఇదే అదనుగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇలాంటి సమయంలో తమ ప్రత్యర్థి అయిన షర్మిలతో బొత్స భేటీ కావాల్సిన అవసరం ఏంటి అని చెప్పేసి చాలా సీరియస్గా ఆయన్ని టార్గెట్ చేసే ప్రయత్నం చేసింది. గత మూడు రోజులుగా మనం చూస్తే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా బొత్సని టార్గెట్ చేస్తున్న పరిస్థితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక్కడ వైఎస్ఆర్సీపీ కొలుకుపాటు ఏంటంటే ఎక్కడ బొత్స అటు కాంగ్రెస్ వైపు వెళ్తారు, షర్మిల ఈరోజు కాంగ్రెస్ని బలోపేతం చేసే ప్రయత్నం చేస్తున్న క్రమంలో ఆమె పిలిస్తే ఆయన బయటికి వెళ్ళిపోతే తమ పార్టీ నుంచి ఒక మంచి హ్యాండ్ వెళ్ళిపోయినట్టే. అందుకే జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి మరీ ఆ స్థాయిలో ఆయన టార్గెట్ చేస్తున్నారని చర్చ జరుగుతోంది. కానీ ఇది బొత్స అనుసరులో అనుచరులో మాత్రం ఒక రాంగ్ ఇంటర్ప్రిటేషన్గా వెళ్తుంది. ఎందుకంటే పొమ్మనకుండానే పొగబెట్టే విధంగా తనను అవమానిస్తున్న తీరు, పార్టీ కష్టకాలంలో తను అండగా ఉన్న తన క్రెడిబిలిటీని శంకిస్తున్న తీరు మాత్రం నిజంగానే ఆయన ఇబ్బంది పెడతా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్తో ఒక క్లోజ్గా ఉన్న ఆయన ఎమ్మెల్సీ అయిన కొత్తలో అంతే ఆయన్ని టార్గెట్ చేశారు. ఇక అటు చంద్రబాబు నాయుడు లోకేష్తో మాట్లాడే ప్రయత్నం చేస్తున్న అది టార్గెట్ చేశారు. అదేవిధంగా ఈ రోజున ఆయన మరొకసారి షర్మిల విషయంలో టార్గెట్ చేస్తున్న పరిస్థితి. అందుకే బొత్స ఈ పరిణామాలని సీరియస్గా తీసుకుంటున్నారని చర్చ జరుగుతోంది. సో తను పొమ్మనకుండానే పొగబెడుతున్న పరిస్థితి ఎందుకు వచ్చిందని కూడా ఆయన కనుక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా బొత్స అండ్ వైసీపీ అంటే బొత్స అండ్ వైసీపీ కాకుండా జగన్మోహన్ రెడ్డి, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి మధ్య సంబంధాలు ఎంతవరకు ఇలాగే కంటిన్యూ అవుతాయన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.